హాయ్, నమస్తే, welcome to my channel. నేను ఇప్పుడు పాలకూర ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. ఒక స్పూన్ స్పూన్నర ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడయ్యేంత వరకు కొంచెం హైలో పెట్టుకుందాము. ఇది పాలకూర ఆలుగడ్డ చాలా బాగుంటుంది. ఎక్కువ మంది వండుకోరు ఇది, కానీ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీకు కూడా తెలుస్తుంది టేస్ట్. నూనె వేడైంది. ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక స్పూన్ ఆవాలు. జీలకర్ర వేగిపోయింది. ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు ఒకటేసారి వేస్తున్నాను. ఇది ఇది కొంచెం వేగాలి. వేగింది ఇది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూను పసుపు. ఇది కొంచెం వేగాలి. ఇప్పుడు ఆలుగడ్డలు, అది వేగిపోయింది. పాలకూర అది ఇది రెండు ఒకటేసారి వేసుకోవాలి, ఎందుకంటే పాలకూర కూడా కొంచెం లేటుగానే ఉడుకుతుంది. ఆలుగడ్డలు ఎక్కువ వేసుకోవచ్చు, మనం తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే పాలకూర ఎక్కువ, ఆలుగడ్డ తక్కువ వేస్తున్నాను. ఇది ఇట్లా ఉంచేద్దాము, మళ్ళీ కొంచెం ఉడికినాక వేసేద్దాం. ఇది ఉడికితే కొంచెం తగ్గిపోతుంది కదా, కిందికి పోతుంది కాబట్టి తర్వాత వేసుకుందాం. ఇది మూత పెడితే ఇంకో కొంచెం వేసుకుందాం. ఇందులోనే ఉప్పు వేద్దాం.
ఒక స్పూన్ మీద కొంచెం, మేమైతే కొంచెం చప్పగానే తింటాము ఉప్పు. మళ్ళీ మూత పెట్టుకుందాం. కొంచెం మూత పెట్టుకుంటే ఉడికితే తగ్గిపోతుంది. దీంట్లో కారం కూడా వేసుకోవచ్చు, కారం వేసుకున్నా బాగుంటుంది. నేను మాత్రం పచ్చిమిర్చి వేసాను కానీ కారం కూడా వేసుకుంటాను. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు కారం వేసుకోవచ్చు. ఒక వన్ మినిట్ ఉంచేస్తే అయిపోతుంది ఇది. పాలకూర ఆలుగడ్డ, బచ్చల కూర ఆలుగడ్డ, ఆలుగడ్డ ఎందులోనైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మా వారు బావి దగ్గరికి పోతారు, బాక్స్ పట్టుకొని ఊరు వెళ్తారు. నేను బాక్స్ పెడదాం ఫస్ట్. వన్ మినిట్ ఉంచేసి ఇది స్టవ్ బంద్ చేద్దాం. అయిపోయింది ఇది. గ్రేవీ గ్రేవీనే ఉంటుంది ఇది, లేకుంటే అడగంటిపోతుంది ఇది. ఇలా ఉంటేనే బాగుంటుంది ఇది. స్టవ్ బంద్ చేద్దాం ఇక. కొంచెం వాటర్ ఉన్నా కూడా ఆ వేడికే గుంజుతుంది వాటరు. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.